హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sarvalakshmi's Vantillu. ఈరోజు వీడియోలో మనం కరాచీ నూకతోటి మిక్సర్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చేస్తుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. పదండి ప్రొసీజర్ చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ 4 చిన్న సైజ్ బంగాళదుంపలు తీసుకున్నానండి. వీటిని ఒకసారి శుభ్రంగా కడుక్కుని కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఈ విధంగా పీల్ చేశానండి. ఇప్పుడు దీన్ని ఇలాగా గ్రేటర్ తోటి గ్రేట్ చేసుకుందాం. ఇలా అయితే మనకి ఎక్కడా కూడా లంప్స్ లేకుండా ఈక్వల్గా గ్రేట్ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఉప్మా రవ్వ ఉడికించుకోవాలండి. దానికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి నేను మెజరింగ్ కప్ తోటి 1.25 కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఈ నీళ్ళు ఇప్పుడు మనకి ఒక మరుగు రావాలి. మనకిలాగా నీళ్ళు లైట్గా బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి ఒక కప్పు కరాచీ నూక వేసుకోవాలండి. అదే మనం ఉప్మా రవ్వ అంటాం కదా, అది వేసేసి ఒకసారి బాగా కలిపేయాలి. గుర్తుపెట్టుకోండి, స్టవ్ మాత్రం ఆఫ్ చేసి మాత్రమే ఉప్మా రవ్వ మనం వేసుకోవాలి. ఒకసారి దీన్ని బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా. ఇలా బాగా కలిపేసుకున్నారు కదా, ఇప్పుడు దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఈ మిక్సర్లోకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం అండి. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఇందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే 10 బాదం పప్పులు, అలాగే 10 జీడిపప్పులు ఇలాగా కట్ చేసి వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ మీరు ఏదైనా వేసుకోవచ్చండి, ఇవే వేయాలని లేదు. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ నేను ఇందులో ఒక అరకప్పు దాకా ఫూల్ మకానా వేస్తున్నానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎర్రగా వేయించుకోవాలి.
మనకి ఇలాగే ఎర్రగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఇక్కడ నేను ఒక పావు కప్పు దాకా వేయించుకున్న వేరుశనగ గుళ్ళు వేస్తున్నానండి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల గసగసాలు వేయాలి. ఈ నమ్కీన్లోకి గసగసాలు చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇవి కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి ఈ మిక్చర్కి, అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేయాలి. ఇప్పుడు ఇవంతా కూడా ఒకసారి బాగా కలుపుకుని కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అవ్వనివ్వాలి. కరివేపాకు క్రిస్పీగా వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే నేను ఒక పావు టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ చాట్ మసాలా వేస్తున్నాను. అలాగే 2 టీ స్పూన్ల షుగర్ పౌడర్ వేసుకోవాలండి. మీరు ఒకవేళ మేము స్వీట్గా తినమంటే స్కిప్ చేసేయచ్చు. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసి ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకుని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ మీద బాండీ పెట్టి డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది వేడెక్కేలోపు మనం నెక్స్ట్ ప్రొసీజర్ చూద్దాం. ఇప్పుడు నెక్స్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్న కరాచీ రవ్వ ఉంది కదా, ఒకసారి అది మూత తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం గ్రేట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ఉంది కదా, అది కూడా వేసేయాలి. ఇప్పుడు ఈ బంగాళదుంప ఉప్మా రవ్వ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చేతులతో కొంచెం మ్యాష్ చేస్తూ కలపాలండి, అప్పుడు మనకి సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా పిండి రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు ఇది మనం కారపూసల్లా వేసుకోవాలి. దానికోసం ఇలాగా మురుకులు గొట్టం ఉంటుంది కదా, ఇలా సన్న హోల్స్ ఉన్నది తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి దాన్ని ఆయిల్తో గ్రీస్ చేసేయాలి. మనకి ఎక్కడా కూడా ఇంకా అంటుకోకుండా ఫ్రీగా బాండీలో పడుతుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పిండి ముద్దలోంచి ఇందులో ఎంత పడుతుందో చూసి అంతా పెట్టుకోవాలి.
ఆయిల్ కూడా మనకి వేడెక్కిందండి. ఇప్పుడు మనం కారపూస వేసుకుందాం. మూకుడికి ఎంత పడుతుందో చూసి అంత వేసుకోవాలండి. వేయించుకోవడం మాత్రం మనం హై ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి, అప్పుడే మనకి క్రిస్పీగా వేగుతాయి. మనం ఇందులో బంగాళదుంప కూడా వేసాం కదా, అందుకని బైండింగ్ ఇంకా బాగా కుదిరి బాగా క్రిస్పీగా వేగుతాయండి. మనం వెంటనే కూడా వీటిని కలపకూడదు, కొంచెం నురగలు తగ్గిన తర్వాత అప్పుడు కలిపి ఇంకొక సైడ్ టర్న్ చేసుకుని వేయించుకోవాలి. మనకి ఇలా గోల్డ్ కలర్లో వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కకు తీసేద్దాం. ఇలానే సేమ్ మిగతా పిండి అంతా కూడా వేయించుకోవాలి. మొత్తం పిండి అంతా కూడా ఈ విధంగా కారపూసలాగా చేసేసుకున్నాను. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కారపూసని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ కారపూసని లైట్గా చేతులతో క్రష్ చేసుకోవాలండి. ఇవి చాలా క్రిస్పీగా ఉన్నాయి కదా, అందుకని లైట్గా క్రష్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేద్దామండి. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుందాం. అంతేనండి, కరాచీ నూక మిక్చర్ రెడీ. చూడండి ఎంత ఈజీగా చేసేసుకున్నామో. మీరు అందరూ కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.